Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
అది మన ఆడ మెయిన్ కాదన.
సంకల్పమస్తు, సంకల్ప సిద్ధిరస్తు, సకల కామనా సిద్ధిరస్తు. హరి ఓం మహా చంద్రమా మనసో జాతవిశో సూర్యో వయాయత శ్రోతాద్వాచ ప్రాణసముఖాదగ్నిర్జాయతాః. ఓం లక్ష్మీనాయ నమో నమః. మహాకాళీ మాతా కీ జై హో. ఓం హ్రీ ఓం అజలేన సిద్ధిరణమః. ఓం హరి ఓం तेल डाली में थोड़ी। ఓం హరి ఓం మహామంత్రాధార ఓం మంత్రాధార పూర్ణాసం మనోరథ శత్రుణాం మిత్రాణాం వేస్తుః శ్రీవృక్షమాయుష్మారోగమావిధాక్ష భవానం హేదయేదో ధనధాన్య సుతాన్విత విశ్వాం విధారిణ భవతి శ్రీ సంసదః.
మహాకాళి మందిరంలో స్వాగతము, సుస్వాగతము. అమ్మవారి దర్శనానికి
జై బోలో మంగళమ్మ की జై, బోలో మంగళమ్మ की జై.
ఓం
జై బోలో మంగళమ్మ की జై, బోలో మంగళమ్మ की జై.
కోరుతున్నాము.
మీ అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. చాలా చక్కగా దర్శనం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి ఏర్పాట్లు ఉన్నాయి శ్రీ లాల్ దర్వాజ సింహవాహిని అమ్మవారి దగ్గర. ఇదే దేవాలయం తరఫున పది సంవత్సరాల నుంచి ఢిల్లీ ఇండియా గేట్ దగ్గర కూడా బోనం ఎత్తుకోవడం జరుగుతుంది. దాదాపు పది సంవత్సరాల నుంచి ఢిల్లీలో ఇండియా గేట్ నుంచి తెలంగాణ భవన్ వరకు బోనం తీసుకురావడం జరుగుతుంది.
అరే బాబు, మీకోసం అడ్డా రా.
అరే అన్న, జల్దీ మీ వాళ్ళదే సెల్లు.
మనోడే కెమెరామెన్.
మీ మీ సెల్లేనే. వస్తాయి వస్తాయి వస్తాయి. మేడం తీస్తాను. అన్నా అన్నా కొంచెం జర.
చలో చలో. చలో.
ప్లీజ్.
మహంకాళి లాల్ దర్వాజ అమ్మవారి యొక్క నూట పదహారవ వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి భక్తాదులకు అందరికీ కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అమ్మవారి యొక్క ఆశీర్వాదం కోసం సంవత్సరాంతం వేచి చూస్తూ ఈరోజు అమ్మవారి ఆశీర్వాదం కోసం ఇచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా అమ్మవారు పూర్తి ఆశీర్వాదాన్ని ఇవ్వాలని, ప్రజలందరికీ కూడా సుఖశాంతులతో రాష్ట్రాభివృద్ధి, దేశాభివృద్ధి జరగడానికి అమ్మవారు పూర్తి ఆశీస్సులు అందించాలని. వర్షాకాలం ప్రారంభమైంది. మరి వర్షాకాలంలో సమయానికి వర్షాలు కురిసి రైతులందరూ కూడా మంచి పంటలు పండించి రైతులందరికీ కూడా మంచి పంటలతో ఆదాయం వచ్చి ఈ రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, రాష్ట్ర ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉండాలని, దేశమంతా కూడా అభివృద్ధి చెందాలని ఇక్కడ విచ్చేసినటువంటి భక్తుల యొక్క కోరికలను ఆ తల్లి తీర్చాలని చెప్పి ఈ సందర్భంగా అమ్మవారిని ప్రార్థిస్తూ భక్తులను, రాష్ట్రాన్ని, దేశాన్ని చల్లగా చూడాలని, ఈ దేశం అభివృద్ధి పదంలో ముందుకు నడిపించే విధంగా శాంతి భద్రతలు, రక్షణ అన్ని రకాలుగా ఈ దేశం ప్రపంచ దేశాల్లో భారతదేశం అగ్రగామి దేశంగా నిలవడానికి అమ్మవారు ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి శక్తినిచ్చి ఈ దేశాన్ని ప్రజలందరికీ కూడా అభివృద్ధి, ప్రజలకు అభివృద్ధి పదంలో, దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపేటటువంటి శక్తిని, ఆరోగ్యాన్ని అమ్మవారు నరేంద్ర మోదీ గారికి అందించాలని, ఇక్కడికి వచ్చినటువంటి భక్తుల యొక్క ప్రతి ఒక్కరి కోరికలను మన్నించి ఆశీర్వదించాలని అమ్మవారిని ప్రార్థిస్తూ, మరి ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలు వచ్చినారు, బోనాలను ఎత్తుకొని కుటుంబ సభ్యులతో వచ్చినారు. పోలీసులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ బందోబస్తులో ఉన్నారు. ఇక్కడ పెద్ద ఎత్తున తోపులాట లేకుండా, ఎందుకంటే లోపల మొత్తం ఆలయంలో కూడా కిక్కిరిసి ఉన్నది కాబట్టి లోపలికి వెళ్ళినా కూడా పెద్ద ఎత్తున ఇది కాకుండా అందరూ సమయస్ఫూర్తి, అందరూ కొంచెం సానుకూలత, కొంచెం సమయాన్ని పూర్తిగా సమన్వయంతో అందరూ కూడా మరి సహకరించుకొని అమ్మవారి దర్శనం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, మొదటగా బోనాలు ఎత్తుకున్నటువంటి సోదరి మనులను కొంచెం స్థలం ఇచ్చి వారిని ముందుకు పంపించవలసిందిగా మరి సోదరులను కోరుతా ఉన్నా. అదేవిధంగా భద్రతా సిబ్బంది కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. వాళ్ళ కొంచెం సమయాన్ని వాళ్ళ కొంచెం సమన్వయం.